బి సిద్ధు, పీడిఎస్యు రాష్ట్ర సహకార్యదర్శి. ఈ నెల ఎనిమిదవ తేదీ బుధవారం నాడు రాయవరం మండలం రాయవరంలో శ్రీ మణికంఠ గ్రాండ్ ఫైర్ వర్క్లో సంబంధించి భారీ ప్రమాదం జరిగింది. అందులో కార్మికులు మరి ఎనిమిది వరకు చనిపోయారని మా దృష్టికి వచ్చింది. చాలామందికి కూడా బలమైన గాయాలు జరిగాయి. ఇది చాలా బాధాకరమైన విషయం. చాలా అందులో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీలో పేద వర్గాలు, పేద కార్మికులు అందరూ కూడా పాపం చనిపోవడం ఇదో దురదృష్టకరణ ఘటన. మరి ఈ ఘటనలో చనిపోయిన కుటుంబాలకి మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. అదేవిధంగా అది నిర్లక్ష్యం వల్ల, అదేవిధంగా ఆ ఘటన అనేది అనివార్య కారణాల ప్రకారంగా జరిగిందని, అదేవిధంగా ఎవరైతే అందులో ఎక్కువ శాతం కూడా మహిళా కార్మికులు ఉన్నారో అందులో భాగంగా రాయవరం మండలం సో సోమేశ్వరం గ్రామానికి చెందిన వాసంశెట్టి విజయలక్ష్మి గారు, ఆవిడ కూడా నిన్న మరి కాకినాడ హాస్పిటల్లో మరి కొన ఊపిరితో చనిపోయారు. ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి ఇక్కడికి మా ప్రజా సంఘాలుగా రావడం జరిగింది. ఆ కుటుంబానికి సంబంధించిన ఆవిడ పేద కుటుంబం, ఆవిడ మీద ఆధారపడి భర్త, ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఆవిడతో పాటు మరి నాగేశ్వరి అనే వాళ్ళ అమ్మాయి కూతురు కూడా అదే బాణాసంచిలో పనిచేస్తుంది.
దుర్గా దుర్గాదేవి అండి, దుర్గాదేవి.
దుర్గాదేవి అదే బాణాసంచిలో పనిచేస్తుంది. ఆవిడ కూడా ఆ ఘటన చూసిన వెంటనే పడిపోవడం జరిగింది.
ఇద్దరు అబ్బాయిలండి.
ఆవిడకి కూడా ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు, చిన్నపిల్లలు. ప్రభుత్వం మానవత్వంతో ఆ కుటుంబాలని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా విద్యార్థులకు కూడా ఎవరైనా ఇందులో ఈ ఘటనలో చనిపోయిన కుటుంబాల పిల్లలకి మరి ఏదైతే వాళ్ళందరికి కూడా చదువును అందించాలని, ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలని, అదేవిధంగా ఆ కుటుంబాలని అన్ని విధాలు ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందువల్లంటే మొన్న రాష్ట్ర హోంశాఖ మంత్రి గారు అనిత గారు వచ్చారు, వచ్చినందుకు ధన్యవాదాలు. అయినా కానీ రాష్ట్ర ప్రభుత్వం మరి అనిత గారు కూడా కుటుంబానికి మేము ఈ నష్టపరిహారం ఇస్తాం, మరి మెరుగైన వైద్యం అందిస్తాం అదేవిధంగా అనేది ఒక మాట అంటే బాగుండు. వీళ్ళు ఎందువల్లంటే మరి కుటుంబం ఆధారపడి అన్ని కుటుంబాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళని వాళ్ళని తీసుకురాలేము. అయినా కానీ గవర్నమెంట్ ఈ కుటుంబానికి సుమారు ఒక యాభై లక్షల వరకు నష్టపరిహారం ఇవ్వాలని, ఆ కుటుంబాలను అన్నీ కూడా ఆదుకోవాలని, ఆ కుటుంబాలు ఎవరైనా చదువుకుంటే వాళ్ళ పిల్లలకు కూడా ఉద్యోగాలు వేయాలని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ప్రభుత్వం మానవత్వంతో స్పందించాలని, లేని పక్షంలో కుటుంబాలతో మేము పెద్ద ఎత్తున పోరాటానికి కూడా సిద్ధపడతామని మేము తెలియజేస్తున్నాం.
అఖిల భారత రైతు కూలీ సంఘం మరి జిల్లా నాయకులు వెంటపల్లి భీమశంకరం, ఏదైతే రాయవరంలో మరి బాణా సంఘ బాణా సంచ సంఘటన ఏదైతే ఉందో ఈ యొక్క మరి ఘటనలో దాదాపు సుమారు మరి ఎనిమిది మంది కార్మికులు మృతి చెందడం జరిగింది. ఆ యొక్క కార్మికులందరూ కూడా అందులో ఎక్కువ మంది మహిళా కార్మికులు ఉన్నారు. అయితే దీంట్లో పనిచేసినటువంటి కార్మికులందరూ కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మరి చెందినటువంటి వర్గాల వారు. ఎందుకంటే ఈరోజు పూట గడుపుకోవడం కోసం ఆ యొక్క వృత్తిలో పనిచేసినటువంటి పరిస్థితి ఉంది. దీనికి మొత్తం కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో దీన్ని బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఘటన జరిగిన తర్వాత మరి కూటమి ప్రభుత్వం సంబంధించినటువంటి మంత్రి గారు కానీ అలాగే రాష్ట్ర మంత్రులు దానికి అటెండ్ అవ్వడం జరిగింది. వాళ్ళు ఏది కూడా స్పష్టమైనటువంటి ఒక బాధిత కుటుంబాలకు సంబంధించి స్పష్టమైనటువంటి మరి హామీ అనేది ఇవ్వలేదు. అందుకోసం ఎప్పటికైనా సరే బాధిత కుటుంబాలకు జరిగి ఐదు రోజులు అవుతూ ఐదు రోజులు అవస్థ ఉంది. తక్షణమే ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఎవరైతే ఈ ఘటనకే మరి ఉన్నటువంటి బాధ మృతు మృతులు బాధ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తక్షణమే ఆదుకోవాలని, ప్రధానంగా ఏంటంటే ప్రతి కుటుంబానికి కూడా యాభై లక్షల రూపాయలు మరి మరి ఇవ్వాలని వేసి మేము ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం.
పేరు అలాగా పేరు.
చెప్పండి.
మాది అనపర్తి సావారం, పెంకే శేషారత్నం మా చిన్నమ్మగారు. గణ గణపతి ఫైర్ వర్క్స్కి కొమరిపాలెం కూలి పని కోసం వెళ్ళేవారు. ఈ సంఘటన జరిగి జరిగిన కాంచి జరిగాక గవర్నమెంట్ నుంచి ఇటు ఎటువంటి ఆర్థిక ఆర్థిక సాయం అందలేదు. గవర్నమెంట్ అన్ని విధాలుగా మా కుటుంబాన్ని ఆదుకోవాలని కోరుచున్నాము.
మాది సోమేశ్వరం అండి. మా భార్య అయితే మృతి చెందారండి. మా అమ్మాయి కూడా అదే సాకులో ఉన్నారు. గవర్నమెంట్ ఏదైనా ఆదుకుంటారని చూస్తున్నామండి. అండి.
ఇద్దరు కోడళ్ళండి. ఇంక మాకు ఏమీ లేదండి బాబు. కూలి పనికి వెళ్ళారు, వస్తారని చూస్తున్నాను నేను, రాలేదండి. ఇద్దరు, ఆ పిల్లకి ఇద్దరు, ఈ పిల్లకి ఏమో ఇద్దరు. ఏం చెయ్యాలండి? మాకేమి ఆస్కారం లేదండి. మరి ఏం చూ ఆదుకోవాలండి. అదండి, ఇవ్వండి. అదండి.
ఈ నెల ఎనిమిదో తేదీ బుధవారం నాడు రాయవరం మండలం రాయవరంలో శ్రీ గణపతి ఫైర్ గ్రాండ్ సంబంధించి బాణాసంచ తయారీలో మరి చాలామంది చనిపోయారు. చాలామందికి తీవ్రమైన గాయాలయ్యాయి. అందులో భాగంగా ఇది చాలా దుర్ఘటన, చాలా విచారకరం, బాధాకరం. ఇందులో ఈరోజు అనపర్తి మండలం అనపర్తిలో చిట్టూరు శ్యామల, చిట్టూరి యామిని గారు కుటుంబానికి రావడం జరిగింది. చిట్టూరి శ్యామల గారు ఈ దుర్ఘటనలో చిన్న వయసులోనే చనిపోయారు. అదేవిధంగా చిట్టూరి యా యామిని గారు తీవ్ర గాయాలతో, తొంభై శాతం తీవ్ర గాయాలతో జీజీహెచ్లో ఉన్నారు. మరి ఈ దుర్ఘటన నిర్లక్ష్యం కారణంగా జరిగింది. అదేవిధంగా రెవెన్యూ శాఖ, వివిధ శాఖల నిర్లక్ష్యంతో కూడా జరిగిందని మేము భావిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ రోజు మరి హోంశాఖ మంత్రి కానీ లేకపోతే కార్మిక శాఖ మంత్రి సుభాష్ గారు కూడా కుటుంబాల దగ్గరికి వెళ్ళడం, అదేవిధంగా హాస్పిటల్ దగ్గరికి వెళ్ళడం, ఫైర్ ఘటన దగ్గరికి కూడా వెళ్ళడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందులో భాగంగానే మరి హోంశాఖ మంత్రి గారు ఒక కుటుంబానికి ఇంత నష్టపరిహారం ఇస్తామని ఒక అంచనాతో చెప్పుంటే బాగుండు. ఎందువల్లంటే కుటుంబాలన్నీ కూడా పేద కుటుంబాలు, ఈ కుటుంబాలన్నీ కూడా ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలు, ఓసీలు పేద వర్గాల కుటుంబాలు. ఈ కుటుంబాలన్నీ కూడా తల్లిదండ్రుల మీద ఆధారపడిన కుటుంబాలు. ఆ కుటుంబాల్లో చిన్నపిల్లలు ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు, చదువుకున్న విద్యార్థులు ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మానవత్వంతో ప్రతి కుటుంబానికి యాభై లక్షల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలా. అదేవిధంగా ఎవరైతే గాయాలు పాలయ్యారో, యామిని గారు తీవ్రమైన తొంభై శాతం గాయాలు పోయారు, కార్పొరేట్ హాస్పిటల్లో మెరుగైన వైద్యం కల్పించాలా. అదేవిధంగా కుటుంబంలో ఎవరైనా చదువుకుని ఉంటే వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలా. వాళ్ళ పిల్లల పిల్లలకు సంబంధించి కూటమి ప్రభుత్వమే మరి చదివించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మానవత్వంతో మీరు చేయవలసిన పనులు మీరు చేస్తారని, లేని పక్షంలో మేమే కుటుంబాలతో మీ దగ్గరకు వచ్చి మా విన్నపాలను వినిపిస్తామని మేము కోరుతున్నాం. ఎనిమిదో తేదీన రాయవరం మండలం రాయవరంలో శ్రీ గణపతి గ్రాండ్ ప్రైవేట్ సంబంధించి బాణాసంచే దుర్ఘటన చాలా దురదృష్టకరం. మేము అన్ని కుటుంబాలకి సానుభూతిని వ్యక్తపరుస్తున్నాం.
ప్రధానంగా అనపర్తి మండలం అనపర్తి సావారం సంబంధించి గ్రామంలో కురుపూడి జ్యోతి, పెంకే శేషారత్నం కుటుంబాలని పరామర్శించడానికి రావడం జరిగింది. ఈ ఏదైతే రాయవరం బాణాసంచిలో సుమారు పన్నెండు మంది కార్మికులు పనిచేస్తున్నారని, అదేవిధంగా అందులో ఎక్కువ మంది మహిళా కార్మికులు ఉన్నారు. వీళ్ళంతా కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీలో పేద వర్గాల మహిళలు పట్టకూడు కోసం బాణాసంచి పనికి వెళ్ళారు. అందులో కురిపొడి జ్యోతి, పెంకే శేషారత్నం కూడా తమ పేదరికం వల్ల కుటుంబాన్ని పెంచుకోవడం కోసం ఆ బాణాసంచి సాయిలోకి వెళ్తే ఈ దుర్ఘటన జరిగింది. ఇది చాలా బాధాకరం. అయితే ఈ కుటుంబాలు, రెండు కుటుంబాలు కూడా చాలా పేదరికంతో బాధపడుతున్నాయి. ఆ కుటుంబాన్ని అన్ని విధాల కూటమి ప్రభుత్వం ఆదుకోవాలని మా ప్రజా సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదే ఘటనలో ఆ రోజు కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ గారు, అదేవిధంగా రాష్ట్ర హోంశాఖ మంత్రి అనిత గారు కూడా వచ్చారు. వాళ్ళకి ధన్యవాదాలు. అయినా వాళ్ళు ఒక స్పష్టమైన ప్రకటన, మేము కుటుంబానికి ఇదిగో ఎంత ఇస్తాం నష్టపరిహారం అనే ఒక మాట అంటే బాగున్ను. అయినా కానీ కూటమి ప్రభుత్వం ఒక మానవత్వంతో ఈ రెండు కుటుంబాలని, అదేవిధంగా బాధిత కుటుంబాలని ఎవరైతే గాయాల పాలయ్యారో, మరణించారో అన్ని కుటుంబాలని కూటమి ప్రభుత్వం ఆదుకుంటుందని మేము కోరుతున్నాం. ఎందువల్లంటే ఈ కుటుంబాలు వాళ్ళ పిల్లలు చదువుతున్నారు, అదేవిధంగా వాళ్ళ పిల్లలందరూ కూడా కుటుంబం మీద ఆధారపడి ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వం ఈ కుటుంబానికి ఒక్కొక్క కుటుంబానికి యాభై లక్షల రూపాయలు నష్టపరిహారంగా ఇవ్వాలని, అదేవిధంగా విద్యార్థులు చదువుకుంటే ప్రభుత్వమే చదివించాలని, ఎవరైనా కుటుంబంలో మరి చదువు పూర్తయిన విద్యార్థులు ఉంటే వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మరి రాష్ట్ర వ్యాప్తంగా బాధితులను కూడగట్టుకుని మరి ఆఫీసుల ముందు ధర్నా చేస్తామని తెలియజేస్తున్నాం.